హాయ్ అండి, ఈరోజు మా ఛానల్కి వచ్చిన వాళ్ళకి అందరికి welcome. మా ఇంటి వరలక్ష్మి వ్రతం. మా ఇంటి వరలక్ష్మి చూస్తే ఒక్క కళ్ళు చాలా కానీ వంద కళ్ళు కావాలి. చూస్తుంటే అద్భుతంగా ఉంది కదా. మా ఇంటికి వరలక్ష్మి వ్రతం దేవ దేవతే మా ఇంటికి వచ్చినట్టుగా ఉంది. ఆ అలంకరణలు చూస్తే చాలా బాగుంటుంది. దేవుడికి ఇష్టమైన ఫలహారాలు బత్తాయి, దానిమ్మ, అరటిపండు, ఆపిల్, డ్రాగన్ మరియు నైవేద్యములు బూరెలు, పరమన్నం, పులిహోర, దద్దోజనం, గారెలు, సేమ్యా, వడపప్పు, కలసం. ఇంకా అమ్మవారికి అయితే తామర పువ్వు అంటే చాలా ఇష్టం. చూసారా ఎంత బాగుందో? మీరు కూడా మీ ఇంట్లో ఎలా చేస్తారో కామెంట్లో చెప్పండి. ఇప్పుడు మా ఇంటి దేవతలకు చూద్దాం. మేము చాలా రాత్రంతా కష్టపడి చేసినాం ఫ్రెండ్స్. అమ్మవారు అయితే మాకు ఆశీర్వాదం ఇచ్చింది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్ కొట్టండి, గంట టింగ్ అనేంత వరకు. మేమైతే అమ్మవారి కోసం బంగారం కూడా కొన్నామండి. మా ఇంటి మా ఇంటికి వచ్చిన వాళ్ళు చాలా బాగుంది అన్నారు ఫ్రెండ్స్. మేమైతే చాలా సంతోషపడ్డాం. మీకు బాగుంది కదా ఫ్రెండ్స్? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి.